హాయ్ అండి, నమస్తే. Welcome to Illu Vantillu. నేను ఈరోజు మీకు నా స్టైల్లో palli podi ఎలా ప్రిపేర్ చేస్తానో చేసి చూపించబోతున్నాను. ఈ palli podi యూజ్ చేసి వేపుళ్ళు చేసామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను చేసే ఏ ఫ్రైస్ లేకైనా ఈ palli podi యూజ్ చేసి చేస్తాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మరి ఈ palli podi ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మిక్సీ జార్లో వేయించిన పల్లీలు ఒక కప్పు వేసుకోవాలి. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు పల్లీలకు హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కాస్త బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకున్నామంటే ఫ్రైస్లేకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పల్లి పొడిని గ్లాస్ జార్లో వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు పాడవదు. మీరు చేసే ఏ వెజిటేరియన్ ఫ్రైస్లకైనా ఈ palli podi వేసుకొని చేసుకున్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో palli పొడిని ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందో లేదో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోకి నచ్చినట్లయితే Illu vantillu ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.